ప్రాక్టీస్ బిట్లు చేయడం జరిగింది. మీ నుంచి మంచి ఫీడ్బ్యాక్ రావడం వల్ల psychology సిలబస్ ప్రకారం ప్రతి టాపిక్ పైన పూర్తి వీడియోలు చేయడం జరుగుతుంది. సో మరింతమందికి రీచ్ కావాలంటే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మరియు మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈరోజు అభ్యసన సిద్ధాంతాల లోపల అతి ముఖ్యమైన సిద్ధాంతమైనటువంటి అంతర్దృష్టి సిద్ధాంతం గురించి ప్రాక్టీస్ చేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1 తీసుకుంటే ఇక్కడ అంతర్దృష్టి అభ్యాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Ivan Pavlov, BF Skinner, WG Kohler, Edward L Thorndike. So C is the right answer, WG Kohler అంతర్దృష్టి సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 2 తీసుకుంటే అంతర్దృష్టి సిద్ధాంతం ఏ పాఠశాలకు చెందింది? అంతర్దృష్టి సిద్ధాంతం అనేది ఏ స్కూల్కి చెందింది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ వ్యవహారికవాదం, బిహేవియరిజం, బి మానసిక విశ్లేషణ, సైకో అనాలిసిస్, సి గెస్టాల్ట్ పాఠశాల, డి మానవతావాదం. ఆన్సర్ని కామెంట్ చేయండి. So here C is the right answer, Gestalt పాఠశాల అంటాడు. గెస్టాల్ట్ అంటే సంపూర్ణంగా, ఫుల్గా, హోల్గా అన్నట్టు, కంప్లీట్గా అనే అర్థాన్ని ఇస్తుంది. క్వశ్చన్ నెంబర్ 3, గెస్టాల్ట్ అనే జర్మన్ పదానికి అర్థం ఏమిటి? ఇక్కడ ముందుగానే చెప్పుకున్నట్టు సంపూర్ణ ఆకారం, కంప్లీట్ అండ్ హోల్ అనేది వస్తుంది. ఇక్కడ భాగము, వేగము, ఉద్దీపన ఇవేవి కావు. C the right answer. So ఫుల్గా అంటే పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని పూర్తిగా అవగాహన చేసుకొని సమస్యకు పరిష్కారాన్ని కనుగొనేటువంటి సిద్ధాంతం ఈ అంతర్దృష్టి సిద్ధాంతం. క్వశ్చన్ నెంబర్ 4, కోహిలర్ తన అంతర్దృష్టి ప్రయోగాలను ఏ జంతువులపై నిర్వహించాడు? కుక్కలు, పిల్లులు, చింపాంజీలు, పావురాలు. So C is the right answer, చింపాంజీలు. ఇక్కడ సుల్తాన్ అనే చింపాంజీపై ఈయన ప్రయోగాలు చేయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 5, అంతర్దృష్టి అభ్యాసంలో సమస్య పరిష్కారం ఏ విధంగా జరుగుతుంది? ఇక్కడ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేస్తారు? కండిషనల్ థియరీకి సంబంధించి ఎట్లుంది, ట్రయల్ అండ్ ఎర్రర్లో ఎలా ఉంది, వాటికి భిన్నంగా ఇక్కడ సమస్య పరిష్కారం అనేది జరుగుతుంది. కేవలం ప్రయత్నం మరియు లోపం, ట్రయల్ అండ్ ఎర్రర్ ద్వారా. సో ఈ థార్న్డైక్కి సంబంధించినటువంటిది. యాదృచ్ఛికంగా దానికి అది సమస్యను మొత్తంగా అవగాహన చేసుకోవడం ద్వారా, శిక్ష మరియు బహుమతి ద్వారా. సో ఆన్సర్ ఇక్కడ సి, సమస్యను మొత్తంగా అవగాహన చేసుకోవడం ద్వారా మాత్రమే అంతర్దృష్టి అభ్యాసంలో సమస్య పరిష్కారం అనేది జరుగుతుంది.
క్వశ్చన్ నెంబర్ 6, అంతర్దృష్టి అభ్యాసంలోని ఆకస్మికమైన పరిష్కారానికి వచ్చే మెదడు తరంగాన్ని ఏమంటారు? అంతర్దృష్టి అభ్యాసంలో సడన్గా మెరుపులాంటి ఒక పరిష్కారం దొరుకుతుంది, దాన్ని ఏమంటారు? ఆ మెరుపులాంటి తరంగాన్ని ఏమంటారు అంటుండు. ఒకటి డెల్టా తరంగం, ఆల్ఫా తరంగం, brain wave or bright idea and theta తరంగం. సో ఇక్కడ C is the right answer. మనం మెరుపులాంటి అని అంటున్నాం కనుక బ్రైట్ ఐడియా. సో సమస్యను అక్కడ ఉన్నటువంటి సమస్యకు సంబంధించి పరిసరాలతో పాటు అన్నిటిని అవగాహన చేసుకున్న తర్వాత సడన్గా ఒక మెరుపు లాంటి ఆలోచన, ఐడియా అనేది వస్తుంది. దాన్ని brain wave or bright idea అంటారు. ఇది ఈ సడన్గా వచ్చేటువంటి అవగాహన అంతర్దృష్టి అంటారు. క్వశ్చన్ నెంబర్ 7, అంతర్దృష్టి అభ్యాసంలో మార్పు మేధస్సుకి సంబంధించి ఇవ్వబడిన ఉదాహరణ ఎవరు? Maturity thinkers. ఇక్కడ ఏంటంటే అంతర్దృష్టి అభ్యాసంలో ఒక ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది మెచ్యూరిటీ థింకర్స్ గురించి. అది ఎవరు అంటుండు? Thorndike, Kohler, Srinivasa Ramanujam and Wertheimer. So ఇక్కడ ఆన్సర్ శ్రీనివాస రామానుజం. ఆయన మ్యాథ్స్కు సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన యొక్క ఆకస్మిక ప్రతిభ అంతర్దృష్టి అభ్యాసానికి ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక మ్యాథ్స్ ప్రాబ్లంకి సంబంధించిన దాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని ఓవరాల్గా ఒక ఆకస్మికంగా సడన్గా ఒక సొల్యూషన్ అనేది కనిపెట్టడం జరుగుతుంది కనుక ఆయనకున్నటువంటి ప్రతిభ ఆధారంగా ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకోవడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 8, అంతర్దృష్టి అభ్యాస లక్షణాల్లో లేనిది ఏది? ఇక్కడ ఏ సమస్య పరిస్థితిని సంపూర్ణంగా పరిశీలించడం, బి ప్రయత్నంలో వేగం తగ్గడం, సి అభ్యాసం ఆకస్మికంగా జరగడం, అంతర్దృష్టిని ప్రయోగాత్మకంగా పరీక్షించడం. ఇక్కడ చూస్తే దగ్గరగా ఉన్నది ఖచ్చితంగా మొదటిది, A is the right answer. సమస్య, అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంది, ఆ సమస్యను పరిష్కరించడానికి కొరకు అక్కడ ఉన్నటువంటి పరిసరాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని కంప్లీట్గా ఒక అనాలిసిస్ చేసుకొని అవగాహన వచ్చిన తర్వాత మనకు వాటి నుంచి ఒక సడన్గా బ్రైట్ ఐడియా అనేది వస్తుంది. దాని ద్వారా సొల్యూషన్ అనేది దొరుకుతుంది ఇక్కడ. So A is the right answer.
సో సారీ, ఇది లేనిది అంటుండు కనుక సో ఇది కరెక్టు. తర్వాత అభ్యాసం అనేది ఆకస్మికంగా జరుగుతుంది, సడన్ బ్రైట్ ఆలోచన వస్తుంది అనేది కరెక్టే. అంతర్దృష్టిని ప్రయోగాత్మకంగా పరీక్షించడం ఇది రైటే. ఇక్కడ లేనిది అంటుండు కనుక లేనిది ఏంటంటే ప్రయత్నంలో వేగం తగ్గడం. ఇది అభ్యాసం అనేది కరెక్ట్ వేలో పోతున్నప్పుడు ప్రయత్నంలో వేగం పెరుగుతుంది, లేనట్లయితే వేగం తగ్గుతుంది. మరి ఇక్కడ అంతర్దృష్టి అనేది వేగంగా పోతుంది పరిస్థితులను అవగాహన చేసుకొని కనుక దీనికి సంబంధించింది ఇది ఒకటే. So B is the right answer. So question number 9. Question number 9, Thorndike ప్రయోగాల్లో లోపాలను పరిశీలించి అంతర్దృష్టి అభ్యాసంపై ప్రయోగం చేసిన శాస్త్రవేత్త ఎవరు? యాక్చువల్గా థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతాల్లో ఉన్నటువంటి లోపాలని కనిపెట్టి ఆ లోపాలని ఓవర్కమ్ చేసే విధంగా అంతర్దృష్టి అభ్యాసం ప్రయోగం అనేది చేయడం జరిగింది. ఎవరు? Koffka, Wertheimer, Kohler, Pavlov. So right answer is Kohler. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే C is the right answer. ఈయన థార్న్డైక్ ప్రయోగంలో కఠినత్వ స్థాయి అనేది ఎక్కువగా ఉన్నది అని విమర్శించి దాన్ని ఆ లోపాన్ని సరిదిద్దే విధంగా ప్రయోగాలు చేయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 10, థార్న్డైక్ ప్రయోగంలో లోపమున్న అంశాల్లో ఒకటి ఏది? ఇక్కడ థార్న్డైక్ ప్రయోగంలో ఎటువంటి లోపాలు ఉన్నాయి? ఒకటి ఏది లోపాలలో? సో ఉద్దీపన లభ్యత, ప్రతిస్పందన లభ్యత, సమస్య కఠినత్వ స్థాయి, ఆహారం లభ్యం కాకపోవడం. ఇక్కడ ఆహారం లభ్యం అయిపోయింది, రెస్పాన్స్ ఉన్నది, స్టిమ్యులస్ ఉన్నది. సో ఇక్కడ సమస్య డిఫికల్టీ లెవెల్ అనేది ఎక్కువగా ఉన్నది అనేది థార్న్డైక్ ట్రయల్ అండ్ ఎర్రర్లో ఉన్నటువంటి problem. Next question number 7, అంతర్దృష్టి అభ్యాసానికి థార్న్డైక్ పేర్కొన్న ఆటంకాలలో ఒకటి కానిది. అంతర్దృష్టి అభ్యాసానికి థార్న్డైక్ పేర్కొన్న ఆటంకాల్లో ఒకటి కానిది ఏది అంటుండే. ఒకటి సమస్య కఠినత్వ స్థాయి. సో అంశాల పరిశీలన లేమి, అంశాల పరిశీలన లేమి. ఇంకా ప్రతిచర్యల్లో లేదా ప్రతిస్పందనల్లో వేగం. ఇంకా అంశాల సమన్వయ అవకాశలేమి, సమన్వయ అవకాశలేమి. సో ఇక్కడ కానిది అని అడుగుతున్నా. అంతర్దృష్టి అభ్యాసానికి థార్న్డైక్ పేర్కొన్న ఆటంకాల్లో ఒకటి కానిది. సో ఆన్సర్ is C, ప్రతిస్పందనల్లో వేగం అనేది. ఇది అభ్యాసానికి ఆటంకం కాదు, మిగిలిన ఏమో అభ్యాసానికి ఆటంకాలు అవుతున్నవి. సో సమస్య కఠినత్వ స్థాయి థార్న్డైకు సంబంధించినటువంటి దానిలో ఉన్నది. అంశాల పరిశీలన కూడా అక్కడ ఏం జరగదు. ట్రయల్ అండ్ ఎర్రర్ అంటే ప్రయత్నించుడు విఫలమవుడు, ప్రయత్నించి విఫలమవుడే కానీ అంశాల పరిశీలన తీసుకోవడం ఉండదు. అక్కడ ఉన్నటువంటి అంశాలన్నింటినీ సమన్వయం చేసి కూడా సొల్యూషన్ కనుక్కోవడానికి అవకాశం లేదు. పిల్లి ప్రయత్నాలు చేస్తుంటుంది ఆ గొర్రెని తీయడానికి, కానీ అవగాహన చేసుకుని సమస్య పరిష్కారం అనేది చెయ్యదు. యాదృచ్ఛిక మాత్రమే జరుగుతుంది అక్కడ. క్వశ్చన్ నెంబర్ 12, కోహ్లర్ యొక్క ప్రయోగాల సారాంశాన్ని ఏ పుస్తకంలో రాశారు? కోహ్లర్ రాసినటువంటి ప్రయోగాల యొక్క సారాంశాన్ని ఏ పుస్తకంలో రాశాడు? Principles of Gestalt psychology, mentality of apes, the psychology of learning, conditioned reflexes. ఇక్కడ కండిషన్ సంబంధించిన నిబంధిత సిద్ధాంతాలకు సంబంధించింది కాదు కోహ్లర్ది. So psychology of learning, mentality of apes, principles of Gestalt. ఇది గెస్టాల్ట్ థియరీ అని అంటారు, కానీ ఈయన రాసినటువంటి పుస్తకం మాత్రం B is the right answer, mentality of apes. B is the right answer. Question number 13 తీసుకుంటే ఈ పుస్తకంలో ఈ చింపాంజీల మానసిక సామర్థ్యాన్ని గురించి వివరించడం జరిగింది అన్నట్టు ఆయన. క్వశ్చన్ నెంబర్ 13, కోహ్లర్ ప్రయోగాల్లో చింపాంజీకి అరటి పండ్లను అందుకోవడానికి ఏ వస్తువులను ఉపయోగించారు? అంటే ఒక దాంట్లో ఒక చింపాంజీ నుంచి అరటిపళ్ళ గెల పైకి వేలాడదీయడం జరుగుతుంది, మీకు తెలిసిందే అది. సో మరి దాన్ని అందుకోవడానికి కొన్ని వస్తువుల్ని అనుకూలంగా పెట్టడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని పూర్తి అవగాహన చేసుకొని అక్కడ వాటిని అన్నింటినీ ఆ అంశాలని సమన్వయం చేసుకొని సడన్గా వచ్చినటువంటి ఆలోచనతోటి ఇది ఆ అరటిపళ్ళను అందుకోవడం జరుగుతుంది. దానికి వాళ్ళు ఏ వస్తువుల్ని అక్కడ ఉంచడం జరిగింది అంటుండు. తాడు, నిచ్చెన, చక్రం మరియు లివర్, కర్రలు మరియు పెట్టెలు, తాడు మరియు గంట. C is the right answer. అక్కడ కొన్ని కర్రలు పెట్టెలు ఉంచడం జరిగింది. వాటి ఆధారంగా పెట్టెల్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకోవడం, ఆ కర్రతో అందుకోవడం అనేది ఇక్కడ చింపాంజీ ఉపయోగించుకునే సమస్యకు ఆ అరటిపళ్ళను అందుకోవడం జరుగుతుందండి. అక్కడ ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్ని సమన్వయం చేసుకొని ఆలోచించి తనకున్న ప్రజ్ఞతో సాధించడం జరిగింది. ఇది క్వశ్చన్, అంతర్దృష్టి అభ్యాసంలో ఏ లక్షణం ద్వారా అభ్యాసం తప్పులు లేకుండా జరుగుతుందని చెప్పవచ్చు? అంతర్దృష్టి అభ్యాసంలో ఈ క్రింద ఉన్నటువంటి ఏ లక్షణం ద్వారా అభ్యాసం తప్పులు లేకుండా జరుగుతుందని చెప్పవచ్చు అంటుండు. ఏ ఆలస్యం, బి పునరావృతం, సి లక్ష్యంపై దృష్టి సారించడం, శిక్ష భయం. ఇక్కడ మామూలు తప్పులు లేకుండా అభ్యాసం జరగడానికి శిక్ష భయము, ఈ పునరావృతం, రిపిటేషన్ ఇలాంటి అవసరమైతే కానీ ఇక్కడ అంతర్దృష్టి అభ్యాసంలో కేవలం లక్ష్యంపై ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది కనుక C is the right answer. So సంపూర్ణ అవగాహన తర్వాత తప్పులు లేకుండా నేర్చుకోగలగడం ఇక్కడ ఉన్నటువంటి అంశం. క్వశ్చన్ నెంబర్ 15, అంశాల పరిశీలన లేమి. అంశాల పరిశీలన లేమి కింద తీసుకుంటే lack of availability of material వలన థార్న్డైక్ ప్రయోగంలో ఏర్పడిన లోపం ఏమిటి? ఒకటి, తక్కువ ప్రయత్నాలు చేయడం థార్న్డైక్ ప్రయోగంలో ఏర్పడిన లోపం. పెట్టే లేదా మీట లాగడం గురించి తెలియకపోవడం, ఆహారంపై ఆసక్తి తగ్గడం, మరియు డి సమస్యను సృష్టించలేకపోవడం. ఇక్కడ సమస్యను సృష్టించలేకపోవడం అనేది ఎట్లా సూట్ కాదు. ఆహారంపై ఆసక్తి లేదనడం కూడా కరెక్ట్ కాదు. ఆహారాన్ని బయట ఉంచినప్పుడే ఇది జరిగింది. ఇక తక్కువ ప్రయత్నాలు చేయడం అనేది లేనే లేదు. థార్న్డైక్ అంటేనే ప్రయత్నాలు ప్రయత్నాలు విఫలమవడం. సో ట్రయల్ అండ్ ఎర్రర్ అంటున్నాం ముందే మనం. యత్న దోషం రెండు ఉంటాయి. సో ఇది కూడా కాదు కనుక B is the right answer. పెట్టే లేదా మీట లాగడం గురించి తెలియకపోవడం, అదే ఇక్కడ లోపం. ఇక్కడ lack of availability of material, పెట్టకున్నటువంటి మీటను గురించినటువంటి అంశం పరిశీలించకపోవడం అని ఇక్కడ లోపం. సో 16 క్వశ్చన్, అంతర్దృష్టి అభ్యాస విధానం ప్రధానంగా దేనికి సంబంధించిన అనుభవాలను అందిస్తుంది? అంతర్దృష్టి అభ్యాస విధానం ప్రధానంగా దేనికి సంబంధించిన అనుభవాలను అందిస్తుంది? ఇక్కడ ఏ కేవలం జ్ఞాపక శక్తి, బి గుడ్డిగా విషయాన్ని కంఠస్థం చేయడం రోట్ లెర్నింగ్, సి జ్ఞానము సామర్థ్యము ప్రజ్ఞ నాలెడ్జ్ ఎబిలిటీ ఇంటెలిజెన్స్, డి శారీరక వ్యాయామం. సో ఆన్సర్ is C. ఎందుకంటే పూర్తి సమస్యను అర్థం చేసుకోవడానికి ఇక్కడ చింపాంజీలకి ఉన్నటువంటి నాలెడ్జు, వాటికి ఉన్నటువంటి ఎబిలిటీ సామర్థ్యము, వాటికి ఉన్న ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించి దాన్ని సమస్య పరిష్కారం కనుక్కోవడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 17, అంతర్దృష్టి అభ్యాసంలో దేన్ని మొత్తంగా పరిశీలించి అవగాహన చేసుకోవడం సులభం అవుతుంది? అంతర్దృష్టి అభ్యాసం దేన్ని మొత్తంగా పరిశీలించి అవగాహన చేసుకోవడం సులభం అవుతుంది? ఒక చిన్న పదార్థం, విడివిడి భాగాలను, అభ్యాస అంశం లేదా సమస్య యొక్క మొత్తం రూపాన్ని, డి ఉద్దీపన మరియు ప్రతిస్పందన. దీన్ని పరిశీలించి అవగాహన చేసుకోవడం వల్ల సులభం అవుతుంది సమస్యను పరిష్కరించడం అనేది.
So here C is the right answer. ఇక్కడ గెస్టాల్ట్ సిద్ధాంతం అంటారు. గెస్టాల్ట్ అంటే హోల్, మొత్తం, సంపూర్ణంగా అన్నట్టు. సో ఇక్కడ అభ్యాస అంశము లేదా సమస్య యొక్క మొత్తాన్ని పరిశీలించడం అనేది జరుగుతుంది. ఇక్కడ విడివిడి భాగాలు కాదు, ఒక చిన్నది కాదు. ఉద్దీపన ప్రతిస్పందన అనేది నిబంధిత సిద్ధాంతానికి సంబంధించినటువంటి, పావులోకి సంబంధించినటువంటిది. సంపూర్ణ ఆకారాన్ని గ్రహించడం అనేది ఇక్కడ జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 18, కండిషనింగ్ అభ్యాసంలో అంటే నిబంధిత అభ్యాసంలో అభ్యాసం దేనిపై ఆధారపడి క్రమంగా సాగుతుంది? ఇక్కడ కండిషనింగ్ అభ్యాసం, నిబంధిత అభ్యాసం దేని మీద ఆధారపడి సాగుతుంది అంటుంది. ప్రజ్ఞ మరియు ఆలోచన మీద ఆధారపడ, యాదృచ్ఛికాలు, ఏకైక దోషాలు, క్రమంగా దోషాలు తగ్గడమా, సంపూర్ణ అవగాహన, అంతర్దృష్ట. ఇక్కడ చూసినట్లయితే అంతర్దృష్టి అనేది అంతర్దృష్టి సిద్ధాంతానికి, సంపూర్ణ అవగాహన కూడా దానికి సంబంధించినటువంటిది. సో ఆన్సర్ is B, యాదృచ్ఛికాలు, ఏకైక దోషాలు, క్రమంగా దోషాలు తగ్గించడము, ఇవన్నీ కండిషనింగ్లో జరుగుతాయి. ఇది ప్రయత్నం మరియు లోపాల ద్వారా కూడా జరుగుతుంది. సో 19th question, అంతర్దృష్టి అభ్యాసంలో అభ్యాసం ఆకస్మికంగా ఎప్పుడు ఉద్భవిస్తుంది? సరే, మనం ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు ఒక బ్రైట్ ఐడియా అనేది వస్తుంది, సడన్గా మెరుపు లాంటి ఆలోచన అని చెప్పుకున్నాము. సో ఇక్కడ ఆకస్మికంగా మరి ఎప్పుడు ఉద్భవిస్తుంది అది అంటుండు. ఏ ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు, మరి శిక్షించినప్పుడు, సమస్య యొక్క కారణాన్ని పరిష్కారాన్ని మొత్తం తెలుసుకున్నప్పుడు, ఎక్కువ సమయం తీసుకున్నప్పుడు అంటుండు. So C is the right answer. ఎందుకంటే అంతర్దృష్టి అభ్యసనం అంటే ఒక సమస్య చూస్తే దాన్ని అన్ని పరిశీలించిన కారణం ఏంటిది, మరి కారణం తెలిసిన పరిష్కారం చెప్పడం సాధ్యం అవుతుంది కనుక మొత్తంగా తీసుకొని చేస్తుంది కనుక పరిష్కారాన్ని మొత్తం తెలుసుకున్నప్పుడు C is the right answer. సంపూర్ణ అవగాహనను ముందు చెప్పుకుంటున్నాం, మొత్తం తెలుసుకున్నప్పుడు సంపూర్ణ అవగాహన అంటున్నాం దాన్ని. క్వశ్చన్ నెంబర్ 20, కండిషనింగ్ అభ్యాసం నిబంధిత అభ్యాసం యొక్క స్వభావం ఎలాంటిది? అంటే పావులోకి సంబంధించినటువంటి సిద్ధాంతం అనుకో. దీనికి ఏ శాశ్వతమైంది, బి నిరంతరమైంది, సి తాత్కాలికమైంది, డి సంపూర్ణమైంది. సంపూర్ణమైంది అంటే అంతర్దృష్టి సిద్ధాంతం అవుతుంది. మరి శాశ్వతమైంది కూడా కాదు, ఎందుకంటే అక్కడ ఉద్దీపన మరియు ప్రతిస్పందనల మధ్య ప్రతిస్పందనల్ని సంబంధం బలోపేతం చేయొచ్చు, బలహీనపరచవచ్చు. వాటి ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ని పెంచడం ద్వారా, తగ్గించడం ద్వారా. సో శాశ్వతమైంది అనేది కూడా కాదు, నిరంతరం అనేది కూడా కాదు. ఇక్కడ మరి ఏంటి? ఇది తాత్కాలికమైంది. C is the right answer. So నిబంధిత అభ్యసనంలో ఉండేది ఏంటి? టెంపరీగా మాత్రమే ఉంటుంది. ఆ కుక్క ఆహారాన్ని అందించడం, గంట మోగించడం అనేది టెంపరీగా. అది శాశ్వతంగా మార్చాలంటే రిపీట్ చేస్తుంటాం, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత విరమణ చేసినప్పుడు ఆగిపోతుంది. సో క్వశ్చన్ నెంబర్ 21, అంతర్దృష్టి అభ్యాసం దేనికి సంబంధించింది? కేవలం సామాన్య పనులకు, కేవలం శారీరక పనులకు, బౌద్ధిక మానసిక శారీరక అభ్యాసాలకు, కేవలం భావోద్వేగాలకు. ఇక్కడ ముందు చెప్పుకున్నప్పుడే ఇక్కడ 21 అంతర్దృష్టి అభ్యాసం దేనికి సంబంధించింది? సో కేవలం సామాన్య పనులకు, కేవలం శారీరక పనులకు, బౌద్ధిక మానసిక శారీరక అభ్యాసాలకు, కేవలం భావోద్వేగాలకు. సో సామాన్య పనులకు అంతర్దృష్టి అంటేనే ప్రజ్ఞకు సంబంధించినటువంటిది కనుక, సామర్థ్యానికి సంబంధించినటువంటిది కనుక సామాన్య పనులకు వాడారు. శారీరక పనులకు అవసరం లేదు, భావోద్వేగాలకు సంబంధించింది కూడా కాదు. సో ఖచ్చితంగా దీనికి intelligence and mental, physical, intellectual అన్నీ అవసరమే కనుక C is the right answer. బౌద్ధిక, మానసిక, శారీరక ఇవన్నీ ఆలోచించి ఆ చింపాంజీ సమస్యకు పరిష్కారం కనుక్కుంటుంది ఇక్కడ. సో క్వశ్చన్ నెంబర్ 22 ఎస్పెషల్లీ ఇక్కడ అది కూడా ఏమంటుంది, క్లిష్టమైన సమస్యల పరిష్కారానికి, సామాన్య ప్రశ్న పనులకు కాదు, సామాన్య సమస్యలకు కూడా కాదు, క్లిష్టమైన సమస్యల్ని ఎంతో ఇంటలెక్చువల్గా, మెంటల్గా, ఫిజికల్గా బాగా అవగాహన చేసుకొని సాధించడం అనేది అత్యున్నత సిద్ధాంతం. సో క్వశ్చన్ నెంబర్ 22 తీసుకుంటే, విద్యా విషయక ప్రాధాన్యతలో అంతర్దృష్టి అభ్యాసం ద్వారా విద్యార్థుల్లో పెంపొందే గుణం ఏది? ఇక్కడ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ తీసుకున్నట్టయితే అంతర్దృష్టి అభ్యాసం వల్ల విద్యార్థుల్లో వచ్చేటువంటి గుణం ఏది అంటున్నాడు. వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకు? గుడ్డిగా అనుకరించడం, అభ్యాసాలు చేయడం, డ్రిల్స్, ఏకాగ్రత, పరిశీలన శక్తి, పరిష్కార మార్గం, ఆలోచించే ప్రజ్ఞా సామర్థ్యాలు. డి భయం. So comment the answer. So ఇక్కడ గుడ్డిగా అనుకరించడం కాదు, అండ్ భయం అనేది కాదు, అభ్యాసాలు డ్రిల్ చేయడం అనేది అక్కడ పావులోకి సంబంధించిన దాంట్లో తీసుకోవచ్చు. So C is the right answer. ఇక్కడ ఏకాగ్రత ఉండాలి, పరిశీలన శక్తి, ప్రజ్ఞ సామర్థ్యాలు వీటన్నిటి ఆధారంగానే చేయడం జరుగుతుంది. సో క్వశ్చన్ నెంబర్ 23 తీసుకున్నట్టయితే, ఏ అభ్యాస విధానం ద్వారా విద్యార్థులు వివిధ అంశాల మధ్య సంబంధాలను ఏర్పరచడం సులభం అవుతుంది? ఏ అభ్యాస విధానం ద్వారా వివిధ అంశాల మధ్య సంబంధాలను ఏర్పరచడం అంటుంది ఇక్కడ. ఇక్కడ సంబంధాలను ఏర్పరచడం అని అనుకుంటే ఆ బంధ సిద్ధాంతం వాటికి సంబంధించింది అవుతుంది. కానీ ఇక్కడ కండిషనింగ్ అభ్యాసము, అంతర్దృష్టి అభ్యాసము, ప్రయత్న లోపాల అభ్యాసం, పునరావృత అభ్యాసం అంటుండు. ఇక్కడ తీసుకున్నట్టయితే సో ఆన్సర్ is B. ఇది అంతర్దృష్టి అభ్యాసంలోనే సాధ్యమవుతుంది. అంటే అక్కడ ఉన్న పెట్టెలు, కర్రలు, అరటిపళ్ళు, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, వీటి మధ్య సంబంధాలను ఏర్పరచుకున్న తర్వాతనే తన ప్రజ్ఞ, సామర్థ్యం, ఆలోచనతోటి సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుంది. పూర్తిగా అవగాహన చేసుకోవడం, సంపూర్ణ అవగాహన వల్ల. సో క్వశ్చన్ నెంబర్ 24, అంతర్దృష్టి అభ్యాసం ఎవరికి సంబంధించిన అంశాలను బోధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది? ఇక్కడ ఎవరికి ఎక్కువగా యూజ్ అవుతుంది అనేది ఇక్కడ ఈ సిద్ధాంతం కేవలం చిన్నపిల్లలకు, ఈ ప్రజ్ఞావంతులు మరియు ఉన్నత తరగతి విద్యార్థులకు, ఇంటెలిజెన్స్ అండ్ హయ్యర్ క్లాసెస్ పిల్లలకి, మందకోడి పిల్లలకు, డల్లర్స్కి, జంతువులకి. సరే, ఎగ్జాంపుల్ ఇక్కడ ఆన్సర్ చూడండి ఒకసారి. సో జంతువుల మీద ప్రయోగం చేయడం వల్ల ఇది కేవలం జంతువులకు సంబంధించింది కాదు, డల్లర్స్కి సూట్ కాదు. ఎందుకంటే వీటికి ఇంటెలిజెన్స్ అవసరాన్ని ముందే అనుకున్నాము. చిన్నపిల్లలకు అంతగా ఇంటెలిజెన్స్ అది ఉండదు కనుక అది అవసరం లేదు. So B is the right answer. So ఇది గిఫ్టెడ్ వాళ్ళకు, ప్రజ్ఞావంతులకు, ఇంటెలిజెన్స్కి మరియు హయ్యర్ క్లాసుల పిల్లలకి యూజ్ అవుతుంది ఎక్కువగా. సో క్వశ్చన్ నెంబర్ 25, కండిషనింగ్ అభ్యాసం ప్రధానంగా దేనిపై ఆధారపడుతుంది? నిబంధిత సిద్ధాంతం. ఏ కారణాలు, బి లక్ష్యాలు, సి ప్రతిస్పందనలు, డి ప్రజ్ఞ. So answer is C. ఇక్కడ మనం ఇచ్చేటువంటి ఉద్దీపన దాని ఆధారంగా వచ్చేటువంటి ప్రతిస్పందన ఆధారంగానే జరుగుతుంది కనుక ఈ నిబంధిత సిద్ధాంతం అన్నట్టు, నిబంధిత అభ్యాసం అనేది కారణాలు కాదు, లక్ష్యాలు కాదు, ప్రజ్ఞ అంటే ఇది అంతర్దృష్టి సిద్ధాంతానికి సంబంధించినటువంటిది. సో ఇక్కడ ప్రతిస్పందనలు.